వరుస పౌరాణిక చిత్రాల మధ్యలో విడుదలై మంచి విజయం సాధించిన సాంఘిక చిత్రం శోభ 1958 మే 1న విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ పొన్నలూరి బ్రదర్స్, నిర్మాత పొన్నలూరి వసంతకుమార్ రెడ్డి, దర్శకుడు కమలాకర కామేశ్వరరావు. 1949లో విడుదలైన హిందీ చిత్రం దులారి కథకి కొద్ది మార్పులతో ఈ సినిమా కథను రూపొందించారు. భర్తలేని సీతమ్మ కూతురు శోభను ఆప్యాయంగా పెంచుతూ ఉంటుంది. సీతమ్మ అన్నయ్య వదినలు ఆమెకు అండగా నిలుస్తారు. పెద్దయ్యాక తమ కొడుకు రాజాను శోభకిచ్చి పెళ్లి చేస్తామని మాట కూడా ఇస్తారు. ఆ పాప 5వ పుట్టినరోజున నగల కోసమని ఆమెను అపహరిస్తాడు గిరిజన నాయకుడు సర్దార్. ఆ చిన్నపిల్లను తన చెల్లెలు నాగమ్మకిచ్చి పెంచమంటాడు సర్దార్. నాగమ్మ ఆ పాపకు రాణి అనే పేరు పెట్టి తన కూతురు కస్తూరితో పాటు పెంచి పెద్ద చేస్తుంది. సర్దార్ కుడిభుజం లాలా రాణిని ప్రేమిస్తాడు. రాణికి ఇష్టం ఉండదు. కస్తూరి లాలా అంటే ఇష్టపడుతుంటుంది. ఒకరోజు వాళ్ల నాట్యం చూసిన రాజా రాణిని ప్రేమిస్తాడు. ఇద్దరూ మనసులు ఇచ్చిపుచ్చుకుంటారు. లాలాని ఎదిరించి రాణిని పెళ్లి చేసుకుని తనతో ఇంటికి తీసుకెళ్తాడు రాజా. చిన్నప్పుడు తప్పిపోయిన మరదలు శోభయే ఈ రాణి అని రాజాకు తెలియదు. ఇక్కడ్నుంచి లాలా రాణిని ఎత్తుకెళ్లే ప్రయత్నాలు చేయడం, రాజా ఎదిరించడం, పోలీసులు రంగప్రవేశం చేయడం, రకరకాల మలుపులతో సాగిన కథ రాణీగా అందరికీ తెలిసిన శోభ మళ్లా తన కుటుంబాన్ని కలుసుకోవడంతో సుఖాంతమవుతుంది. ఈ సినిమాకి మాటలు రాసింది డివి నరసరాజు, పాటలు రాసింది నిర్మాత వసంతకుమారరెడ్డే. ఎల్లోరా రాసిన జానపద గీతాల్ని కూడా ఉపయోగించుకున్నారు. సంగీతం ఏఎం రాజా. ఈ చిత్రంలోని టైటిల్ పాత్ర శోభ రాణిగా అంజలీదేవి నటించారు. రాజాగా ఎన్టీఆర్, ఆయన తల్లిదండ్రులుగా విజయలక్ష్మి రేలంగి, శోభ తల్లి సీతమ్మగా హేమలత, శోభను అపహరించిన గూడెం దొర సర్దార్గా డాక్టర్ శివరామకృష్ణయ్య, ఆయన చెల్లెలు నాగమ్మగా వెంకుమాంబ, ఆమె కూతురు కస్తూరిగా రాజసులోచన, లాలాగా ముక్కామల నటించారు. ఈ సినిమా చక్కటి విజయం సాధించి శతదినోత్సవం చేసుకుంది.